సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ నేతృత్వంలో సూళ్లూరుపేట, తడ, శ్రీహరికోట సబ్ ఇన్స్పెక్టర్లు మరియు వారి సిబ్బంది కలిసి పట్టణంలోని బజార్ వీధిలో తిరుగుతూ ట్రాఫిక్ ని ఉల్లంఘిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకున్నారు. దీనిలో భాగంగా పట్టణంలోని మార్కెట్ వీధి నుండి బజారు వీధుల గుండా అయ్యప్ప స్వామి గుడి వరకు తమ సిబ్బందితో కలిసి తిరుగుతూ ట్రాఫిక్ నియంత్రించారు. ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాహనాలపై మరియు వ్యాపారులు నిర్వహిస్తున్న యజమానులు తమ పరిధులు దాటి రోడ్డుపైకి వచ్చి వ్యాపారాలు చేస్తున్న వారిని తీవ్రంగా హెచ్చరించారు. ఈ ట్రాఫిక్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు ప్రజలకు కలగకుండా చర్యలు తీసుకుంటామని సిఐ మురళీకృష్ణ తెలిపారు.
రోడ్డు మీద ఉన్న ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ని తొలగించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐలు మరియు సిబ్బంది సహాయం మరియు బ్లూ కోట్స్ రెండు సహాయంతో ఈరోజు బజార్ వీధి, అదేవిధంగా మెయిన్ రోడ్లో ఉన్నటువంటి అన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. మరియు వారికి కొన్ని హెచ్చరికలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సూళ్లూరుపేట పట్టణంలో ఈ వాహనాల్లో టమాటాలు, ఆలుగడ్డలు, ఉల్లిపాయలు ఇట్లా అమ్ముతూ ట్రాఫిక్ అవరోధం కలిగించే వారికి కూడా ఫైన్స్ చేయడం జరిగింది. రేపటి నుంచి కనుక ఆ విధంగా కనుక వాహనాలు కనుక వస్తే వాటిని సీజ్ చేయడం కూడా జరుగుతుందని వాళ్ళని హెచ్చరించడం జరిగింది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మున్సిపాలిటీ వారి సహకార సహకారంతో కూడా ఈ రోడ్డు మీద అనాథరైజ్డ్గా ఉన్నటువంటి ఏదైతే హోర్డింగ్స్ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా తొలగింపు కార్యక్రమం చేపడతాము. వ్యాపారస్తులకు కూడా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు వ్యాపారం చేసుకుంటూ ప్రజలకి ఇబ్బంది కలిగించకుండా, ట్రాఫిక్కి అవరోధం కలిగించుకోకుండా చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బజార్ వీధిలో కూడా centre parking, two wheelers centre parking పెట్టేదానికి ఆలోచిస్తున్నాం. ఇది ఒకసారి అక్కడ ఉన్న షాపు ఓనర్స్ అందరితో కూడా ఒకటి రెండు రోజుల్లో మాట్లాడి ఆ విధంగా కూడా మున్సిపాలిటీ వారి యొక్క సహకారంతో ఆ విధంగా కూడా చర్యలు తీసుకుంటాం.
అదేవిధంగా ఈ ఎవరైతే ఈ పుష్ కార్ట్స్ వ్యాపారస్తులు ఉన్న రోడ్డు మీద బళ్ళు పెట్టుకొని వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు రోడ్డు మార్జిన్లో ఏదైతే డ్రైనేజ్ కాలువ ఉంటుందో దాని దగ్గర పెట్టుకోవాల్సిందిగా, అదేవిధంగా టూ వీలర్స్ కూడా ఈ టీ షాప్స్, టిఫిన్ సెంటర్స్ ఇట్లాంటి వాళ్ళు కూడా మీ దగ్గర అనాథరైజ్డ్గా కనుక పార్కింగ్ చేస్తే వారికి కూడా ఇప్పుడు ఫైను వెయ్యి రూపాయలు అవుతుంది. నో పార్కింగ్లో కనుక ఫైన్ పెడితే వెయ్యి రూపాయలు ఫైన్ అవుతుంది. కాబట్టి ఒకసారి మీరు ఒక టీ తాగడానికి పది రూపాయలు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మీరు కనుక రాంగ్ పార్కింగ్లో కనుక ఉంటే వెయ్యి రూపాయలు ఫైన్ కట్టాల్సి వస్తుంది. ఒకసారి ఆలోచించుకోండి. నీట్గా ఒక లైన్లో పార్కింగ్ పెట్టుకుంటే ఎవరికి అబ్జెక్షన్ ఉండదు. బండి వెనకాల బండి పెట్టి ప్రజలకి అవరోధం కలిగించటం, మనకి రకరకాల బస్సులు ఉన్నాయి, శ్రీ సిటీ నుంచి కానీ ఈ మాంబట్టు సెజ్ నుంచి కానీ ఈ ఉద్యోగస్తులకి రోజు రెండు వందలు మూడు వందల బస్సులు రెండు మూడు షిఫ్ట్లో తిరుగుతూ ఉంటాయి, రాత్రి పగలని లేకుండా కూడా తిరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా సహకరించి ట్రాఫిక్ నివారణకి ప్రజలందరూ కూడా సహకరించాలి. ముఖ్యంగా వ్యాపారస్తులు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ట్రాఫిక్ అవరోధం కల్పించే వారి పట్ల కఠినంగా కూడా వ్యవహరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.